అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణమైన మా ఉపాధ్యాయుల గురించి రెండు మాటలు మాట్లాడదాం అనుకుంటున్నాను.
అదరగొట్టేస్తాడు మనోడు.
ముందుగా మా లెక్కల మాస్టారు, మీరు చెప్పిన లెక్కల వల్లే ఈరోజు లెక్క పెట్టుకోలేనంత డబ్బు సంపాదించగలుగుతున్నామండి.
ఆ లెక్కలు.
తర్వాత మా సైన్స్ మేడం, మీరు చెప్పిన సైన్స్ వల్ల ఈరోజు సక్సెస్ అవ్వగలిగామండి.
అభిమానం సైన్స్ మేడం అంటే.
తర్వాత మా ఇంగ్లీష్ సార్, మీరు చెప్పిన ఇంగ్లీష్ వల్ల ఈరోజు ఇంగ్లాండ్ దాకా వెళ్ళగలిగామండి.
ఆ ఇంగ్లీషు నిన్ను కూడా ఇంగ్లాండ్ తీసుకెళ్తాడేమో అడుగు.
ఆ తర్వాత మా తెలుగు మాస్టర్ వల్ల మా మా తెలుగు మాస్టర్ వల్ల నాకు పనుందండి, వస్తాను.
మీరు చెప్పిన పాఠాల విలువ కూడా మీ గొప్పతనాన్ని వర్ణించడానికి సరిపోదండి.
మా అందరికీ ఇష్టమైన మా తెలుగు మాస్టారు, మా గిజ్జిగాడు. ఈరోజంటే ఇంగ్లాండ్ వెళ్ళగలిగాం, కానీ ఆ రోజుల్లో ఆయన బారిస్టర్ పార్వతీశంగా మారి మా అందరి చేత ఇంగ్లాండ్ ప్రయాణం చేయించారు. మాకు దారి చూపించే సుభాషితాలు ఆయన. ఎన్నో వ్యామోహాలు అగ్నిలా తెలుగును దహిస్తుంటే వాటన్నిటి మధ్య మాతృభాషను కాపాడాలి అని ఆయన పడే మాతృవేదన. తెలుగంటే కేవలం మార్కుల కోసమో లేదా ఒక సబ్జెక్ట్ మాత్రమే కాదు అని మా అందరి చులకనను విరుస్తూ ఆయన చేసిన శివధనుర్భంగం, ఆయన మాటలతో మా అందరికీ చూపించిన కాశీ పట్టణ విశిష్టత, మా అందమైన భవిష్యత్తు కోసం చదివే ఆశల ఆంగ్లం మధ్యలో తెలుగులో జీవిత విలువలను విరజిమ్మే బొండు మల్లెల ఆయన, కోడిగుడ్డంత గోధుమ గింజ అక్షరాలతో ఆయన చూపించిన జీవన విధానం, ఆయన ఒక సాహిత్య సునామీ. మరి అలాంటి ఆయన చెప్పిన తెలుగు గురించి ఈరోజు మాట్లాడుకుందాం, వింటారా? తెలుగును భవిష్యత్తు తరాలకు అందించడానికి తోడుగా ఉందాం, వస్తారా?